అమెరికాలో చర్చి ఉంటుంది. ఆ చర్చి డోర్ ఏంటి తెలుసా నీకు? ఇక ఓ స్త్రీ రెండు కాళ్ళు ఇలా చాప ఉంటుంది, మధ్యలోంచి వెళ్ళడం అదే. ఓ స్త్రీ రెండు కాళ్ళు ఇలా చాప ఉంటుంది, మధ్యలోంచి వెళ్ళడం అదే.
ఈడో పెద్ద అబద్ధాల అప్పాజిగాడని, ఈడు సన్యాసి కాదురా సన్నాసి, ఈడు నోట్లో అన్లిమిటెడ్ అబద్ధాలు ఉంటాయని ముందే చెప్పానా లేదా రెడ్డి గాని? వాడు ఏదో ఒక ఇమేజ్ చూపించి అమెరికాలో అక్కడెక్కడో చర్చిలోనట ఒక స్త్రీ కాళ్ళు అలా విప్పు ఉంటదట, అక్కడికి భక్తులందరూ వెళ్తుంటారట, ఏదండి క్రైస్తవులు ఏంది వీళ్ళు ఏంది అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. వీడు చెప్పినట్లుగానండి మీరు గూగుల్ మ్యాప్ లో కాదు మైక్రోస్కోప్ వేసి ఎతికినా వీడు చెప్పిన చర్చి అమెరికాలో కాదు కదా ఆరిన్నేల మీద కూడా ఎక్కడా కనపడదు. ఎందుకంటే అసలు అది ఉండి సత్తే కదా కనపడటానికి. అసలు వీడు చూపించిన చర్చి ఒక అమ్మాయి అలా కాలు చాపి తన సర్వీక్స్ లో నుంచి లోపలికి welcome చేసే చర్చి ఈ ప్రపంచంలో ఎక్కడా కనపడదు. ఒకవేళ అది కనపడాలంటే రెండు కళ్ళు మూసుకొని గాఢ నిద్రలోకి వెళ్తే కలంటి ఏదో ఒకటి వస్తుంది, ఆ కల్లో మాత్రమే దానికి మార్గం ఉంటది, విడిగా ఎక్కడ కూడా దానికి దారి ఉండదు అనమాట. విషయం ఏంటంటే ఒరే రాదిగా జాగ్రత్తగా నేను చెప్పేది, అది చర్చి కాదు ఫస్ట్ వన్, అది ఫస్ట్ వన్ చర్చి కాదు. రెండోది ఏంటంటే అసలు అది నిజంగా ఈ భూమి మీద లేదు, అది ఒక సినిమా రా రాదిగా, అది ఒక సినిమా. అది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున ప్యాచ్ యాడమ్స్ అనేటువంటి ఒక సినిమా. అది సినిమా రాబిన్ విలియమ్స్ అనేటువంటి ఒక ఆయన హీరోగా నటించాడు, టామ్ షెడియక్ అనేటువంటి ఆయన దాన్ని డైరెక్ట్ చేశాడు రా. అది ఇప్పటిది కాదు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఐదులో రిలీజ్ అయినటువంటి ఒక అమెరికన్ కామెడీ డ్రామా ఫిల్మ్ అది.